Shri మహాయోగి లక్ష్మమ్మ, రణమండల ఆంజనేయ స్వామి, ఉరుకుందరైన స్వామి, ఠాకర్ షా ఖాద్రి స్వామి, వీళ్ళందరి ఆశీర్వాదంతో మన ఊర్లో దిగ్విజయంగా ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మన అథ్లీట్ అసోసియేషన్ వారి తరఫున చాలా మందికి ఎంకరేజింగ్గా ఉంది, చాలా బాగుంటుంది. మన అథ్లీట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా చాలా విదేశాలకు వెళ్ళొచ్చారు. విదేశాలకు వెళ్ళొచ్చిన వాళ్ళు గోర్కల్ శ్రీనివాసమూర్తి గారు మొదటి వ్యక్తి మన అసోసియేషన్ తరఫున. వాళ్ళు వచ్చేసి బొఫేలో అమెరికాలో పార్టిసిపేట్ చేసి వచ్చారు. చైనాకు మన గోవిందరెడ్డి సార్ వెళ్ళొచ్చారు. స్పెయిన్కు గోవిందరెడ్డి గారు వాళ్ళంతా వెళ్ళినందుకు అందరికీ మలేగు మలేగు అని స్పెయిన్లో ఒక ఊరు, అక్కడ ఏర్పాటు చేసినారు వాళ్లకు. ఇప్పుడు ఉండేది ఫిన్లాండ్కు ఫిన్లాండ్కు వెళ్ళారు, ఫిలిప్పీన్స్కి వెళ్ళారు. ఎవరు? సీమ అమ్మ, సీమ వీళ్ళంతా గ్రూప్ వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళొచ్చారు మొన్న రీసెంట్గా.
సీమ, వినీత,
వినీత వినీత శ్వేతారెడ్డి, విజయలక్ష్మి వీళ్ళంతా ఉన్నారు కదా. But great people of Adoni, they are all great people who encourage sports and athlete section of Adoni. They encourage, they they are setting examples to all Adonians. And uh, whenever I see all these people, I remember only timing. They adhere to timing. Sunrise होने के पहले uh, they, they are there before sunrise, and they take a photo of sun also. That, that is the beauty of uh, our athletes, and that encourages so many people in uh, Adoni uh, to give a message of uh, health. Health point is, it's not achieving any medal or cup. It's all encouragement uh, for uh, promoting health, health points. That's why I, I request all the members to no, Director of uh, Lakshmi Bank, uh, Srinivasulu sir has arrived. గుల్బర్గాకి పోయే వచ్చే ఖర్చులన్నీ మిగిలిపోతాయి. ఎందుకు మిగిలిపోతాయంటే ఖాజా బందే నవాజ్ గారి దర్శనం అవుతుంది ఇక్కడే.
ఆ ఖర్చులు మాకు రైల్వే ఖర్చులు యావది అడ్వాన్స్ బుకింగ్ అవన్నీ ఏం లేదు. ఆయన ఉండాలంటే ఆయన దర్శనం అయిందంటే ఓ బడా అవలియా కా దర్శన్ हुआ सर का हमारे को ब- बड़ा हस्ती है, बहुत बड़ा हस्ती। हमारे गांव में भी बहुत बड़ा हस्ती है। चेन्नई में तमीम अंसारी साहब है। इन सभी अवलिया आशीर्वाद से हमारे गांव को अच्छा है। अ, सब सब लोगों को शांति, सुख शांति मिलना बोल को अ, ये प्रार्थना करता हूँ। ऐसा ही ट्वेंटी नाइन्थ को of this month, this is the third time or fourth time the Kurnool district athlete meet in Adoni Arts and Science College <laughs> college में ट्वेंटी नाइन्थ को है सर। uh, सब लोग participate. It is above thirty five. Any anybody, there are about two and a half lakh people in Adoni. Every, anybody can come and participate in the athlete association meet at uh, Adoni College. Adoni College grounds, they are permitted to perform this meet. I request uh, as much as many as uh, participants are uh, requested to be present there, because so many events will be there. All the events you must uh, see that it- they are fulfilled, because it's all health promoting. It's not for money or anything. Health and friendship. These are only two points in uh, athlete meet. The, I, I request all the Adonians to come and uh, grace, participate and uh, give a successful step to our Adoni Association. Athlete. Thank you very much. I love to give, uh, give uh, this mic to Mister Devsetti Prakash ji. शुक्रिया महाराज। आज ही हमारा मुलाकात हुआ बड़े जी के तरफ से। अभी काम ही आना काम काम।
రాయచోటి సుధాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ మా అసోసియేషన్ ఆర్థికంగా అయితేనేమి, మా సీనియర్ సిటిజన్స్ అయితేనేమి అందరికీ ప్రోత్సహిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని మా అసోసియేషన్ సభ్యులు మహిళలు అయితేనేమి, జెంట్స్ అయితేనేమి ఈరోజు ఆదోని నుంచి ప్రత్యేక పేరుంది మా అసోసియేషన్కు. ఎందుకంటే ఆదోని నుంచి మహిళలు ఫారిన్ పో పోవడం జరిగింది, అక్కడ నుంచి చీరలు కూడా తేవడం జరిగింది. అలాగే మన అసోసియేషన్ తరపు నుంచి గోవింద్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళు కూడా మా అసోసియేషన్ పెద్ద పేరు తెచ్చినారు. ఈరోజు బండి నవాబ్ గారు స్వీడన్ పోయి సిక్స్త్ ప్లేస్లో మా ఆదోనికి ప్రత్యేక శ్రద్ధ చూపించి మంచి పేరు తేవడం జరిగింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా సీనియర్ సిటిజన్స్ మా అసోసియేషన్ తరఫున కర్నూలు జిల్లాలో ఆదోని ఆదోని ఫేమస్ అయిపోయింది మా అసోసియేషన్కు. ఆలోచించండి, మా అసోసియేషన్ ఆదోనిలో ఉన్నటువంటి మా అసోసియేషన్ సభ్యులు మహిళలైతేనేమి, సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, థర్టీ ఫైవ్ అబోవ్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా మా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి వీళ్ళకంతా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా ఆదోని పట్టణ ప్రజల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎందుకంటే ఈరోజు ఒకటే చెప్తున్నా, అందరు ప్రజల తరఫున ఆదోనికి ప్రత్యేక పేరు. ఆదోని అంటే ఆంధ్రప్రదేశ్ తెలుసు తెలియదు, కానీ ఈ రోజు మా అసోసియేషన్ తరపు నుంచి మన వాళ్ళు ఫారిన్ పోయి జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, నేషనల్ ఇంటర్నేషనల్ వరకు పోయి ప్రత్యేక బహుమ బహుమతులు తెస్తున్నారంటే అది సుధాకరయ్య ఆశీర్వాదం అని చెప్పి సభాముఖంగా మనం మనం చేసుకుంటున్నా. ఇలాగే రాను రాను ఆంధ్రప్రదేశ్ కూడా ఆదోని ప్రత్యేక మన అసోసియేషన్ తరఫున ప్రత్యేక పేరు రావాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అలాగే సుధాకర్ గారు నూరు సంవత్సరాలు ఆ మంచి ఆరోగ్యంగా ఆర్థికంగా ఉంటే మన అసోసియేషన్ కు ఆర్థికంగా సహాయం చేస్తారు, ఉన్న వాళ్ళకంతా ప్రోత్సహిస్తారని చెప్పి సభాముఖంగా మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు దేవశెట్టి ప్రకాష్, మా అసోసియేషన్ అధ్యక్షుడు.
ఈ కార్యక్రమానికి అందరూ వచ్చిన వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సో మా సుధాకరయ్య పుట్టినరోజు దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, నేను వాళ్ళ సహాయ సహకారంతో మాస్టర్ నుంచి జిల్లా స్థాయి నుంచి, డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి ఇంటర్నేషనల్ దాకా పోయి వచ్చినాను. వాళ్ళ సహాయ సహకారంతో డిస్ట్రిక్ట్ లెవెల్లో మా ప్రెసిడెంట్, సెక్రటరీ, స్టేట్ లెవెల్లో ప్రెసిడెంట్, సెక్రటరీ గారి సహాయంతో ఇంతవరకు పోయి తెచ్చగలిగాను. ఇంతే సమాప్తం.
अ, मैं सीमा एलिगे। अ, हम लोग master athletic association women athletes हैं हम लोग और हमारे अ, आदोनी मास्टर एथलेटिक एसोसिएशन का हम लोगों को बहुत ही सपोर्ट है, तो इसलिए हम सब लोग अ, मतलब बिना डरे, बिना झिझक के हम लोग बाहर आते हैं, क्योंकि हमको पता है कि हमें हमारे सर के ऊपर एक हाथ है, <laughs> एक फादर फिगर है हमारे लिए कि मतलब हम कहीं पे भी जाओ तो हमें डर नहीं है। तो वो एक है और घर में भी हमको बहुत सपोर्ट है, तो इन लोगों का सपोर्ट होने की वजह से घर में कोई डर नहीं कि चलो बड़े आदमी है हम आपके साथ में, तो आप कहीं पे भी जाकर आओ। तो इसकी वजह से हमारे आदोनी में हम लोग बहुत वुमेन फिटनेस बहुत ही हम लोग आगे अच्छी तरह से कर रहे हैं। होप कि कंटिन्यू रहेगा। <laughs> सो thank you हमारे एसोसिएशन के जितने भी हमारे बड़े लोग हैं, बद्री भैया है और कासिम सर का बहुत ही मतलब हमको इनिशिएटिव था उनका, उनकी वजह से हम लोग निकले हैं बाहर एंड उसके साथ साथ हम लोग को इतने सारे लोगों का हमको सपोर्ट मिल रहा है, तो उसके लिए हम लोग बहुत ही खुशनसीब है। So thank you so much.
Master athletics organising secretary Miriyala Badrinath మాట్లాడుతున్నాను నేను. ట్వంటీ నైన్త్ నెక్స్ట్ మంత్ కదమ్మా, twenty ninth twenty ninth nine two thousand twenty four master athletic Kurnool district meet arts and science కాలేజీలో ఉంటుంది.
Twenty nine Sunday.
ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ వారు ఆ రోజు మనకి ఆ ట్వంటీ నైన్త్ ఖాళీ ఉందని ఇచ్చిన దానికి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ ఇట్లే ఇప్పుడే ముందే చెప్తే వాళ్ళకు కూడా మాకు సంతోషం ఉంటుంది, మాకు కూడా వాళ్ళకి చెప్పి తెలిపితే బాగుంటుందని. అయిన తర్వాత పీటీ సార్స్ కూడా మా సహకారం అందరికీ ఎప్పటికీ ఉంటుంది కాబట్టి మాస్టర్ అథ్లెటిక్స్ ప్రోగ్రామ్ చేయాలంటే ఈ రెండు ప్రో వాళ్ళ ఇద్దరు స్తంభాలు, రెండు స్తంభాలు ఉంటేనే మనకి స్పోర్ట్స్ మన ప్రోగ్రామ్ చేసేదానికి బాగుంటుంది. పార్టిసిపేట్స్ కూడా ఎక్కువగా రావాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ముందుగా సుధాకర్ అయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి విశేష చెప్తూ, అయ్యగారు మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను సార్. ఇంకా ఇక్కడ రెండు విషయాలు ఏమంటే, మా ఖాజా బందే నవాజ్ గారు ఒలింపిక్స్ లో సిక్స్త్ ప్లేస్, అంటే నేషనల్ స్థాయి, నేషనల్ టౌన్ స్థాయి కాకున్నట్ల, డిస్టిక్ డిస్ట్రిక్ట్ కాకున్నట్ల, ఇంటర్ నేషనల్ కాకున్నట్లు ఇంటర్నేషనల్లో సిక్స్త్ ప్లేస్ రాణించడం అనేది చాలా గర్వకారణము. ఇది ఆదోనిలో థర్టీ ప్లస్ ఉన్న యువత ముఖ్యంగా గమనించాల్సిందంటే ఖాజా బందే నవాజ్ సార్ గారికి ఇన్స్పైర్ గా తీసుకోవాలా. ఆయన వయసు అనేది కేవలం ఒక నంబర్ గా ఉంది, కానీ ఆయన ఫిజికల్ యాక్టివిటీ చూస్తుంటే నాకే చాలా ఆశ్చర్యం అవుతుంది. సో thank you. కాబట్టి అందరూ ఖాజా బందే నవాజ్ సార్ గారిని అందరూ ఇన్స్పైర్ గా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. నాకు తెలిసి సెవెంటీ సెవెన్ అని ఇప్పుడే జస్ట్ చెప్పడం జరిగింది. ఓకే, సారీ సార్, అయినా కానీ స్టిల్ హెల్తీ సార్, నేను ఆయనతో కాంపిటీషన్ పడలేను. ఓకే, thank you అండి. ఈ సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన కోసము ధన్యవాదములు పెద్దలందరికీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.